Khammam Congress M P ticket కూడా ఫైనల్ అయిపోయింది సార్. రఘురామ్ రెడ్డికి టికెట్ కన్ఫర్మ్ చేసింది. ఒక రకంగా పొంగులేటి ఇందులో గెలిచిన జబ్బు, ఎందుకంటే ముందు నుంచి బట్టి, తుమ్మల వీళ్ళంతా కూడా ఈ టికెట్ కోసం ట్రై చేసిండ్రు. ఇప్పుడు ఈయనకి టికెట్ ఇవ్వడం ద్వారా ఈ సోషల్ ఇంజనీరింగ్ అనేది బ్యాలెన్స్ అవుతుందంటారా సార్? ఎందుకంటే ఇప్పటికే పదమూడు ఎంపీ టికెట్స్లో ఏడు రెడ్డిలకే ఇచ్చినట్టు అయిపోయింది. అది ఒకటి. ఇంకోటి, పొంగులేటి వాళ్ళ రిలేటివ్కే ఈ టికెట్ ఇవ్వడంతో అటు బట్టి వర్గం కానీ ఇటు తుమ్మల వర్గం కానీ ఆయనకు సపోర్ట్ చేసే అవకాశం ఉందంటారా?
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడం అవసరం కదా. అందులో కాంగ్రెస్ పార్టీ గెలవకపోతే పొంగులేటి నష్టపోతాడు, బట్టి నష్టపోతాడు, తుమ్మల నష్టపోతారు కదా. పంజాబ్లో మనకు అనుభవం ఉంది. అమరీందర్ సింగ్, చరణ్జీత్ సింగ్ చన్నీ, సునీల్ జక్కర్ అందరూ సిద్ధు కొట్లాడుకుంటే ఏమైంది, నలుగురు కలిసి బియాస్ నదిలో మునిగారు. సో ఇక్కడ కూడా అదే జరుగుతుంది. కాంగ్రెస్ వాళ్ళు కొట్లాడుకుంటే ఆ పక్కనున్న సీతారాం ప్రాజెక్టులో అందరూ మునుగుతారు. అందువల్ల అంత తెలివితక్కువ పని కాంగ్రెస్ వాళ్ళు చేస్తారా? అయినా ఖమ్మంలో కాంగ్రెస్కున్న ఎదురులేని బలం వల్ల ఎవరు సహకరించినా సహకరించినా, ఎవరు అలిగినా గులిగినా గెలిచే అవకాశం ఉన్న సీట్ అది. ఆ మాటకైతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి వాళ్ళ బ్రదర్కి ఇప్పిద్దామని చూశాడు. సో వాళ్ళ బ్రదర్కి రాలే, ఆ ఫ్యాక్టర్ కూడా ఉన్నది ఇక్కడ. సో అందువల్ల వి హనుమంతరావు కూడా ప్రయత్నించాడు, ఆయనకు రాలే. అంటే ఎన్నికల్లో కొన్ని ఫ్యాక్టర్స్ పెట్టుకొని అభ్యర్థులను డిసైడ్ చేస్తుంటారు. ఆ సోషల్ ఇంజనీరింగ్ బ్యాలెన్స్ అంటారా, అది లేదు, అది నిజం. ఇప్పుడు పదిహేడు సీట్లు తెలంగాణలో, అందులో నాలుగు సీట్లు ఐదు సీట్లు ఎస్సీ ఎస్టీ రిజర్వ్ సీట్లు, అవి కాన్స్టిట్యూషనల్ మ్యాండేట్, మూడు ఎస్సీ రెండు ఎస్టీ. ఒక హైదరాబాద్ సీటు అది ముస్లిం డామినేటెడ్ సీటు, అక్కడైతే ఇంకెవరిని పెట్ట రెడ్లను పెట్టలేరు కదా. ఈ ఆరు తీసేస్తే పదకొండు సీట్లలో ఏడుగురు రెడ్లే. మీకు ఒక మెదక్, జహీరాబాద్, హైదరాబాద్ సారీ సికింద్రాబాద్, ఎం కరీంనగర్, ఈ నాలుగు సీట్లలో మాత్రమే నాన్ రెడ్డిస్ పెట్టారు. అంటే లెవెన్ సీట్స్లో సెవెన్ అంటే నియర్లీ అరవై ఐదు నాలుగు అరవై శాతం. సో క్యాబినెట్లో కూడా సో చాలా గణనీయమైన సంఖ్యలో రెడ్లే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా రెడ్లే ఉన్నారు. సో ఈ బీసీలకు సరైన గుర్తింపు రావడం లేదన్న విమర్శ కూడా ఎదుర్కొంటున్నారు. ఫలితంగా బీసీ ఓటర్లలో బీజేపీ బలం కూడా ఎక్కువ కనబడుతోంది. అందువల్ల కాంగ్రెస్ పార్టీ ఆ సోషల్ ఇంజనీరింగ్ బ్యాలెన్స్ చేయలేకపోతున్న క్లియర్గా అర్థం చేయలేదని. అయితే ఇప్పుడు పొలిటికల్ మూడ్ తమకు అనుకూలంగా ఉంది కనుక ఈ సోషల్ ఇంజనీరింగ్ సరిగా చేసినా చేయకపోయినా ఎన్నికల్లో ప్రమాదం రాకపోవచ్చు. కానీ ఎప్పటికీ ఇదే రకమైన బలమైన పొలిటికల్ మూడ్ ఉండదు కదా. అందువల్ల రాజకీయాల్లో వివిధ వర్గాలను ఇన్వాల్వ్ చేసుకుంటూ ఉండాలి. ఏదో ఒక సామాజిక వర్గానికి ఈ ప్రభుత్వం పనిచేస్తుంది, ఈ ప్రభుత్వం వాళ్ళ గుప్పిట్లోనే ఉంది అన్న భావన కలిగితే కౌంటర్ కన్సాలిడేషన్ అయ్యే అవకాశం ఉంటుంది. వ్యతిరేకంగా వివిధ కులాలకు చెందిన ప్రజలు ఏకమయ్యే అవకాశం ఉంటుంది. అది కాంగ్రెస్ పార్టీకి ప్రమాదకరంగా మారవచ్చు.